మహాకుంభమేళగా ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు జరిగే వనదేవతల మహాజాతరకు భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతున్న సందర్భంగా మిషన్ భగీరథ డిపార్ట్మెంట్ నుండి ఫిబ్రవరి పదిహేను వరకు పనులు మొత్తం పూర్తి చేస్తామని ఎస్ఈ మల్లేష్ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఈ మల్లేష్ మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తులకు అనేక సౌకర్యాలు అందించడం కోసం వివిధ ప్రాంతాల్లో శానిటేషన్తో పాటు డిపార్ట్మెంట్కి సంబంధించిన పనులన్నీ పూర్తయ్యాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Hanamkonda E E Ramanjaneyulu, Warangal E E Venkat Mohan Reddy, D E Venkata Satish పాల్గొన్నారు.
రెండు వందల డెబ్బై ఆరు యూనిట్స్ అంటే ఒక్కొక్క యూనిట్లో ఇరవై ఇరవై టాయిలెట్స్ ఉంటాయి. మరి ఇంకొకటి ఏంటంటే వాటర్ సప్లై పరంగా బీఓటీస్ అండ్ బ్యాటరీ ట్యాప్స్ అని నిర్మిస్తున్నాము. అవి ఒక్కొక్క బ్యాటరీకి ట్యాప్స్కి పది ట్యాప్లు ఉంటాయి. అట్లా ఐదు వందల యాభై ఐదు నంబర్స్ మేము టోటల్గా పడిగాపూరు అంటే చింతల్ క్రాస్ నుంచి మొదలు పెడితే ఇట్లా శివరామ్ సాగర్, తర్వాత ఆర్టీసీ బస్ స్టాండ్, ఊరంటౌన్, తర్వాత కొత్తూరు, కన్నెపల్లి, టోటల్గా అంతా ఏరియా అంతా కూడా అక్కడి నుంచి కవర్ చేసుకుంటూ ఇక్కడ టెంపుల్ ఏరియా కూడా ఇవి చేస్తున్నాము. అవన్నీ కూడా దాదాపుగా ఒక అరవై శాతం కంప్లీట్ అయినాయి. ఇంకా మిగతా బ్యాలెన్స్ అంతా కూడా ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు కంప్లీట్ చేస్తామని మేము ప్రామిస్ చేసినాము. ఆ టార్గెట్ ప్రకారంగా మేము రీచ్ అవుతాం.
ఈ బోర్లు ఉన్న బోర్లు.
ఫ్లషింగ్ చేసి ఫ్లషింగ్ చేసిన తర్వాత వాటర్ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేసినాం. అంటే ఫ్లషింగ్ చేసిన తర్వాత ఎట్లున్నాయి, వాటిలో ఏమన్నా కంటామినేషన్ ఉందా, ఏమన్నా బ్యాక్టీరియా ఉందా, అవి చెక్ చేయడం కూడా జరిగింది. అవన్నీ కూడా తర్వాత కొత్తగా కూడా ఒక పాత సోర్సులన్నీ కొన్ని ఫెయిల్ అయినాయన్నీ కూడా మళ్ళీ కొన్ని కొత్త సోర్సులు వేసినాం. కొన్ని అవసరం ఉన్న కాడ కొంతమంది కొలాప్స్ చేసిన దగ్గర ఇలా అంతా రైతుల పొలాలలో చేస్తాం కాబట్టి వాళ్ళు.
హ్మ్.